Jai Govindha aunty.
Jai Govindha Charan.
ధ్వని ప్రతిధ్వని అంటే ఏంటి?
నీకు చిన్న story చెప్తాను. ఈ ధ్వని ప్రతిధ్వని అంటే ఏమిటో. ఒక పశువుల కాపరి ఉండేవాడు. వాళ్ళ అమ్మే ప్రతిరోజు అడవులకి కొన్ని మేకలను తీసుకువెళ్తూ ఉంటుంది. అయితే ఆ రోజు వాళ్ళ అమ్మకి కొంచెం అనారోగ్యం ఉండడం వలన వాళ్ళ అబ్బాయికి చెప్తుంది, నాన్న ఈరోజు నువ్వు అడవులకి వెళ్ళు, ఈ పశువులన్నింటినీ కాపలా కాయి అని. సరే అని వాడు వెళ్తాడు. వెళ్ళి అలా పశువుల్ని కాస్తూ వాడికి బోర్ కొడుతుంది. ఒక చెట్టు కింద కూర్చొని ఒక పాట పాడుతూ ఉంటాడు. ఆ పాట తనకే రిపీట్ అవుతూ ఉంటుంది. ఈ అబ్బాయి చుట్టూ చూస్తాడు, ఎవరు కనిపించట్లేదే అనుకుంటాడు. మళ్ళీ పాడుతాడు, మళ్ళీ పాట రిపీట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఏ అంటాడు, మళ్ళీ ఒక వాయిస్ వీడికి ఏ అని వినిపిస్తుంది. ఎవరెక్కడ ఎవరెక్కడ అనిపిస్తుంది. నాకు కోపం వచ్చిందంటే ఆ వాయిస్ మళ్ళీ రిపీట్ అవుతుంది, నేను అసలే మంచోడిని కాను. ఇలా తను ఏ మాట మాట్లాడుతుంటే ఆ మాట తనకి రిపీట్గా వస్తూ ఉంటే, నువ్వెవరో నాకు తెలియకుండా నాకు ఇబ్బంది పెడుతున్నావు అంటూ ఈ అబ్బాయి చాలా బాధపడుతూ, తనకి ఏదో అవమానం జరిగింది, ఎక్కడో ఒక వ్యక్తి దాగుండి ఇదంతా మాట్లాడుతున్నాడని చుట్టుపక్కల చూస్తాడు. ఎవరూ కనిపించరు. అబ్బాయి అలా వెళ్ళిపోయి ఇంట్లో కూర్చుంటాడు. ఏం నాన్న ఏమైందిరా అలా ఉన్నావు అని వాళ్ళ అమ్మ అడుగుతుంది. అమ్మ ఈరోజు ఎవడో నాకు తెలియదు కానీ నాకు కనిపించడు, నేనేం మాట్లాడుతుంటే ఆ మాట మాట్లాడుతున్నాడు, నాకు చాలా అవమానం అనిపించింది అమ్మ అని ఆ అబ్బాయి అంటాడు. అవునా, రేపు మన ఇద్దరం వెళ్దాం అడవికి, అక్కడ ఏం జరిగిందో నేను చూస్తాను అని అమ్మను అబ్బాయి తెల్లవారి అడవికి వెళ్తారు. వెళ్ళి అమ్మ అంతా పరిశీలిస్తుంది. పరిశీలించి చెప్తుంది అబ్బాయికి, నానా నీ ధ్వని ప్రతిధ్వనిగా వినిపిస్తూ ఉంది. నువ్వు కోపంగా ఉంటే నీ కోపమే అవతల నుంచి వ్యక్తమవుతూ ఉంది. నువ్వు మంచిగా ఉంటే నీ మంచి మాటే నీకు ధ్వనిగా వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఎలా ఆలోచిస్తే అలాంటి ఆలోచనలే మనకి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. దీన్ని బట్టి నీకేమర్థమైంది చరణ్?
మీరే చెప్పండి ఆంటీ.
అంటే ఎవరిని దూషించవద్దు, ఎవరిని బాధించవద్దు. ఈ లోకంలో సుఖదుఖాలు, మంచి చెడులకి మనమే కారణభూతులం అని తెలుసుకుంటే మనం ప్రశాంతంగా ఉండగలం అనే సందేశాన్ని వాళ్ళ అమ్మ అబ్బాయికి అందించింది. బాగుంది కదా?
బాగుంది.
Jai Govinda.